తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
సినిమా ప్రపంచం కూడా ఒక చదరంగం లాంటిది. ఎప్పుడు ఎలా ఏం జరుగుతుందో ఎవ్వరూ పసిగట్టలేరు. కొన్ని సినిమాలు భారీ అంచనాల మధ్య వచ్చి బాక్సాఫీస్ వద్ద దారుణంగా బోల్తా కొడుతుంటాయి. మరికొన్ని సినిమాలు మాత్రం ఎలాంటి అంచనాలు లేకుండానే వచ్చి మంచి విజయాలు నమోదు చేస్తుంటాయి. ఇంకొన్నిసార్లైతే హీరోలు మరియు దర్శక నిర్మాతలు తీసుకునే తప్పుడు నిర్ణయాల కారణంగా సినిమాలు పత్తా లేకుండా పోతుంటాయి. సరిగ్గా ఇలాంటి తప్పులే manchu vishnu మరియు sudigali sudheer విషయంలో చోటు చేసుకుంది. ఒక బ్లండర్ కారణంగా తమ కెరీర్కి చెరగని ముద్ర వేసే ఘోర పరాభవాలను ఆ ఇద్దరు చవిచూడాల్సి వచ్చింది. అవేంటో తెలుసుకుందామా? ఇంకెందుకు ఆలస్యం, పదండి మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ముందుగా manchu vishnu గురించి మాట్లాడుకుంటే అతని కెరీర్లో చెప్పుకోదగ్గ మంచి సినిమాలు ఉన్నాయి. ఎన్నో సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉన్న విష్ణు మీడియం రేంజ్ హీరోల జాబితాలో కూడా చోటు సంపాదించుకున్నాడు. కానీ మా ఎన్నికల సమయంలో విష్ణుపై చాలా నెగటివిటీ వచ్చింది. అతడు పెట్టిన ప్రతి ప్రెస్ మీట్ కూడా బ్యాక్ఫైర్ అయ్యింది. ఆ సమయంలో టోటల్గా విష్ణు ఇమేజ్ దెబ్బతిని ఒక ట్రోల్ మెటీరియల్గా అతడు మిగిలిపోయాడు. అలాంటి టైంలో జిన్నా సినిమా రిలీజ్ చేయడంతో విష్ణుపై ఉన్న నెగటివిటీ కారణంగా అది మొదటి రోజుకే తట్టాబుట్టా సర్దేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. తన టోటల్ రన్లో ఆ సినిమా కేవలం డెబ్భై లక్షల షేర్, ఒక కోటి యాభై లక్షల గ్రాస్ మాత్రమే కలెక్ట్ చేసింది. దీన్ని బట్టి ఆ సినిమాకు ప్రేక్షకుల నుంచి ఎంత వ్యతిరేకత వచ్చిందో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. నిజానికి బాక్సాఫీస్ వద్ద ఇంత దారుణంగా బోల్తా కొట్టేసేంత ఘోరంగా ఆ సినిమా లేదు. సగటు ప్రేక్షకుడికి వినోదాన్ని అందించే అంశాలన్నీ ఆ జిన్నా సినిమాలో పుష్కలంగా ఉన్నాయి. పైగా తొలి రోజు ఈ సినిమాకు మిశ్రమ స్పందన వచ్చిందే గాని పూర్తిగా నెగటివ్ రివ్యూలు రాలేదు. అయినా ఈ సినిమా డిజాస్టర్ అయ్యిందంటే ఆ సమయంలో మంచు విష్ణుకి ఉన్న నెగిటివిటీనే కారణం. అంటే ఈ సినిమాను రాంగ్ టైంలో రిలీజ్ చేయడం వల్లే ఇది దెబ్బేసింది. ఒకవేళ విష్ణుపై నెగటివిటీ లేనప్పుడు మంచి సమయంలో రిలీజ్ చేసి ఉంటే ఈ సినిమా కనీసం యావరేజ్గా అయినా నిలిచేది. ఇక sudigali sudheer విషయానికొస్తే గాలోడు వంటి మంచి హిట్ తర్వాత అతని నుంచి calling sahasra సినిమా వచ్చింది. ఈ సినిమాని కూడా రాంగ్ టైంలో రిలీజ్ చేయడం వల్ల అడ్రస్ లేకుండా గల్లంతయ్యింది.
నిజానికి ఈ సినిమాను ఎప్పుడో రిలీజ్ చేయాల్సింది. సమ్మర్లోనే ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని మొదట్లో అనుకున్నారు. ఇంతలో ఏమైందో ఏమో తెలీదు కానీ ఒక్కసారిగా calling sahasraను వాయిదా వేసేశారు. ఎప్పుడు రిలీజ్ చేస్తారో కూడా చెప్పలేదు. కానీ ఇంకో పది రోజులు ఉన్నాయనగా తమ సినిమాను డిసెంబర్ ఒకటవ తేదీన రిలీజ్ చేస్తున్నట్టు యూనిట్ సభ్యులు ప్రకటించారు. ఆ తరువాత వెనువెంటనే ట్రైలర్ రిలీజ్ చేయడం, అరకొర ప్రమోషన్ కార్యక్రమాలు నిర్వహించడం వంటివి చేశారు. ఇలా హడావిడిగా కేవలం పది రోజుల గ్యాప్లో సినిమాను రిలీజ్ చేయడం కారణంగా ఇది ప్రేక్షకుల్లో రిజిస్టర్ అవ్వలేదు. మరో విషయం ఏమిటంటే అదే రోజున అంటే డిసెంబర్ ఒకటవ తేదీన యానిమల్ సినిమా వస్తుండడంతో ప్రతి ఒక్కరి దృష్టి దానిపైనే పడింది. అప్పటికే యానిమల్పై విపరీతమైన బజ్ ఏర్పడడంతో దానికే ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. ఈ విధంగా calling sahasraని రాంగ్ టైంలో రిలీజ్ చేయడం వల్ల ప్రేక్షకులు దాన్ని పట్టించుకోలేదు. ఫలితంగా ఇది బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టేసి ఒక డిజాస్టర్ ప్రాజెక్టుగా నిలిచిపోయింది. ఈ విధంగా సుధీర్ మరియు manchu vishnu తప్పుడు నిర్ణయాల కారణంగా పెద్ద దెబ్బలే ఎదుర్కోవాల్సి వచ్చింది.
అయిపోయి.